ఓం శ్రీ మాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ లక్ష్మీనారాయణోభ్యో నమః. ఓం శ్రీ ఉమేశ్వరభ్యో నమః. అందరికీ నమస్కారం. నాకు ఇప్పుడు ఈ బుక్ ముక్తి అంటే ఏమిటి, ముక్తికి మెట్లు, మీ జీవితం సుఖమయం అయ్యే ఉప ఉపాయాలు అనే పుస్తకం నాకు అనుకోకుండా షెల్ఫ్లో దొరికింది. అది చదువుతుంటే చాలా చాలా ఉపయోగకరంగా ఉంది. అది నేను చదువుకుందామని మొదలుపెట్టాను. ఆ చదివేది ఏదో ఇట్లాగా వీడియోలు పెట్టుకుంటే ఎవరికైనా వినాలనుకునే వారికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి నేను ఇప్పుడు ఇట్లాగా చదవటం మొదలుపెట్టాను. ఇది ఏకంగా నూట యాభై రెండు పేజీల పుస్తకం. ఇది ఎప్పటికవుతుందో ఏమోను, ప్రయత్నం చేద్దామని చెప్పి నేను ఫస్ట్ టైం ఇట్లాగా బుక్ రీడింగ్ అన్నది ఆడియో రూపంగాను నా ఛానల్లో పెట్టుకుందామని చెప్పి నేను మొదలుపెట్టాను. ఓం శ్రీ మాత్రే నమః. ముక్తి అంటే ఏమిటి? ముక్తి అంటే జీవాత్మ వెళ్ళి పరమాత్మలో కలిసిపోవడం. అంటే మీరు పరమాత్మలో ఐక్యం అవ్వడమే మోక్షం. అంటే ఇక జన్మ అనేది ఉండదు. భజగోవిందంలో శంకరాచార్యుల వారు ఇలా అంటారు: పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం. తల్లి గర్భం నుండి పుట్టటం, కష్టసుఖాలు అనుభవించటం, చావటం, మళ్ళీ పుట్టటం, మళ్ళీ చావటం, ఇదేనా ఈ జీవుడి లక్ష్యం? ఈ చక్రం ఆగాలి. ఎందుకంటే పుట్టామంటే సుఖాలు, దుఃఖాలు, బరువులు, బాధ్యతలు, గౌరవాలు, అవమానాలు, కర్మలు, ఫలాలు ఇలా ఎన్ని మోయాలి? ఈ బాదరబందీ ఏమీ లేకుండా మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోతే హాయిగా ఆనందంగా ఉండవచ్చు. దాన్నే మోక్షం అంటారు. ఉదాహరణకి మీరు ఎక్కడెక్కడికి తిరిగినా మీ ఇంటికి చేరితేనే కానీ మీకు హాయిగా ఉండదు, అవునా? ఇది మీ అందరికీ అనుభవమే కదా. అలాగే మనం ఎన్ని జన్మలెత్తినా, ఎక్కడెక్కడ తిరిగినా మన సొంత ఇల్లైనా ఆ పరమాత్మని చేరేంత వరకు సుఖం ఉండదు. ఇంకొక సంగతి ఏంటంటే, చంటిబిడ్డ చూడండి, ఎంతమంది ఎత్తుకున్నా ఏడుపు ఆపదు. తన తల్లి చేతుల్లోకి వచ్చేసరికి ఏడుపు ఆపేసి చక్కగా కిలకిల్లాడుతూ ఉంటుంది. అలాగే మనం కూడా పరమాత్మ చేతుల్లో పడేంత వరకు ఈ ఏడుపులు ఆగవు. ముక్తి అనేది మానవ జన్మలో మాత్రమే సాధ్యం. మరి ఏ ఇతర జన్మలకి ముక్తి పొందే అర్హత లేదు. ఎందుకంటే ముక్తికి కారణం జ్ఞానం. ఆ జ్ఞానం అర్థం చేసుకునేంత బుద్ధి ఇతరుల జీవులకు ఇతర జీవులకు లేదు కదా. ఇంత అమూల్యమైన మానవ జన్మను పొంది ముక్తికై తపన పడకపోతే, సాధన చేయకపోతే మనిషి పశుతుల్యుడు అవుతాడు.
వచ్చిన ఈ మహత్తరమైన మానవ జన్మని వృధా చేసుకుంటే మళ్ళీ ఎప్పటికి వస్తుందో చెప్పలేం. కనుక వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. మనం బజారుకు వెళ్ళాం, ఎంత ఆలస్యమైనా తిరిగి ఇంటికి రావాల్సిందే కదా. అలాగే మనం కూడా ఏదో ఒకనాటికి ముక్తిని పొందుదాం. కానీ అది ఒక జన్మలోనా లేదా కోటి జన్మల తర్వాత అనేది మన చేతుల్లోనే ఉంది. మీకు ఎలా కావాలో మీరే నిర్ణయించుకోండి. ముక్తి కావాలంటే సంసారాన్ని వదలాలని, అడవులకి హిమాలయాలకి వెళ్ళాలి అనే అపోహ ఉంది. అది నిజం కాదు. భగవంతుడు కరుణాసముద్రుడు. గృహస్థులకు కూడా ముక్తిని పొందే అవకాశాన్ని ఇచ్చాడు. సాధన సా మీరు చేయవలసిందల్లా ముక్తికై తపన పడటమే, సాధన చేయటమే. ముక్తికి ఎలా సిద్ధమవ్వాలి మరి? ముక్తి కోసం మనం దేన్ని వదలక్కర్లేదు, ఎదిగితే సరిపోతుంది. ఉదాహరణకు చిన్నప్పుడు మనకి ఆట బొమ్మలంటే చాలా ఇష్టం, అవంటే ప్రాణం. ఎవరు ముట్టుకున్నా ఊరుకోము కదా, అవునా కాదా? మరి ఇప్పుడు ఆ బొమ్మలు ఏమయ్యాయి? మీరు చీ ఈ ఆట బొమ్మలు విరిగిపోతాయి, శాశ్వతం కాదు అనుకుని మీరు వాటిని ఏదో నాడు ఈ శరీరాన్ని విడిచి వెళ్ళిపోవలసిందే అని గుర్తుంచుకుని ప్రేమించండి ఆట బొమ్మల్లాగా. అప్పుడు మీకు దీని మీద దేని మీద కూడా మితిమీరిన ప్రేమ ఉండదు. దీనికి ఎంత ప్రాముఖ్యత ఇవ్వాలో అంతవరకే ఇస్తారు. ఇప్పుడు మీకు మీరు వేరు, మీ శరీరం వేరు అని బాగా అర్థమైంది కదా. కానీ అర్థమైనంత మాత్రాన సరిపోదు. మీ నుండి మీ శరీరాన్ని వేరుగా చూడగలగాలి. ఈ స్థితికి కనుక మీరు వస్తే మీకు సగం కష్టాలు తీరిపోయినట్లే. మీరు ఆత్మ, ఈ శరీరం కాదు అని మీ మనస్సు ఒప్పుకోవాలి. మనస్సులో గట్టిగా స్థిరపడాలి. అలా జరిగేంత వరకు ఈ మాటను పదే పదే చదవండి. ఒక్కసారి స్థిరపడిందా మీరు ఆత్మ సాక్షాత్మ సాక్షాత్కారాన్ని పొందినట్లే. అంటే నిన్ను నువ్వు తెలుసుకున్నావు, అసత్యమైన దాన్ని విడనాడావు అని అర్థం. సాధన. ఓ సాధక, నీవు ఆత్మస్వరూపుడివి అని తెలుసుకుని నీ శరీరాన్ని నీ నుండి వేరుగా చూడగలిగినాడు నీ సాధనలో నీవు విజయవంతంగా మొదటి మెట్టు ఎక్కగలుగుతావు. ఈ విషయం నీకు అర్థమైతే సరిపోదు. మీలో స్థిరపడేంత వరకు సాధన చేయాలి. అంటే ఓ మనసా, నేను ఈ శరీరాన్ని కాదు ఆత్మరూపాన్ని అని మనసుకి నచ్చచెప్పి ముక్తికి సిద్ధం చేయాలి. తల్లి గర్భంలో పడ్డప్పుడు నీవు ఎలా ఉన్నావో, ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపోయాక ఎలా ఉన్నావో అదే నీవు, అదే నీ ఆత్మ, అదే ఆత్మవు నీవు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ పుస్తకం ఎంతోమంది ప్రవచనాలని సంకలనం చేసి ఎవరోనూ అందరికీ పంచిపెట్టుకున్నారట. అది ఎవరో మాకు ఇండియాలో ఉండగా ఇచ్చారు. ఇప్పుడు అది నాకు కనిపించింది కాబట్టి చాలా చదువుకోవాలని అనిపించింది. అందుకే ఇప్పుడు మొదలుపెట్టాను. ఇది పూర్తి చేయాలని ఉంది. నూట యాభై రెండు పేజీల పుస్తకం. ఆ పరమాత్మ నాకు సహకరిస్తే నేను ఇది పూర్తి చేయాలని అనుకుంటున్నాను. ఓం నమ శివాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.